హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్, యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద ఉంది. అప్పుడు గేదెలు సేల్స్ అయిపోకముందే మీరు స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన గేదెని అయితే కొనుక్కోవచ్చు. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ కింద ఉంటుంది. మన దగ్గర మంచి మంచి గేదెలన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. అలాగే మనం లైన్కి వెళ్ళినప్పుడు ఒకవేళ కొనకనగా రైతుల దగ్గర ఉన్న గేదెలు బేరం మాకు అదే కొనకనగా వదిలేసినవి మీకైతే వీడియో రూపంలో పెడతాను. కావాలంటే నేనైతే నాకు కాంటాక్ట్ అవుతే డైరెక్ట్ కొని పెడతాను, ఓకేనా. అలాగే ముందుగా ఈ వీడియోలోకి వెళ్తే ఈ గేదె వచ్చి తడిపి గేదె అన్నమాట. ఈయన 5 నెలలు అవుతుందంట. పొద్దున్న 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు పాలైతే ఇస్తుందంట. ఈ గేదె మూడో ఈత గేదె ఉంటుంది. మల్చూరు అంటున్నారు కానీ మూడో ఈత గేదె ఉంటుంది. కొట్టయితే పొదుగైతే బాగా ఉంది. కొట్టేసుకుని తీసుకొచ్చారు సంతకి. మొన్న వారం మంగళవారం తోలుకొచ్చిన గేదె అన్నమాట ఇది. వాళ్ళ నెంబర్ అయితే ఏమీ ఇచ్చుకోలేదు. మళ్ళీ ఒకవేళ ఇది ఎక్కడ ద్రాక్షారం అంట వీళ్ళది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే తడిపి గేదె కోసం చూస్తూ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ అయితే వాళ్ళని నేను అడిగి కనుక్కుంటాను, తెలిసిన వాళ్ళే. ఒకవేళ వీడియో చేయడానికి ఆల్రెడీ 2 రోజులు అవుతుంది, గేదె ఉందో లేదో తెలియదు, కనుక్కోవాలన్నమాట. వాళ్ళైతే డైరెక్ట్ నాకు తెలిసిన వాళ్ళే, అక్కడికి ఒకవేళ వెళ్ళి కనుక్కుంటాను ఎవరికైనా కావాలంటేనే. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చుకోలేదు. ఇక్కడ వాళ్ళకి సెల్ ఆపడం వల్ల కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడానికి కుదరలేదన్నమాట. నెంబర్ లేదని చెప్పారు. ఒకవేళ ఎవరైనా సరే డైరెక్ట్ వచ్చి కొనుక్కోవాలని చెప్పారు. ఇది గేదె వచ్చి 80,000 అయితే చెప్తున్నారు వాళ్ళు. అక్కడ సంతలో అడగడం అయితే 63,000 దాకా అడిగారు. వాళ్ళ ఫైనల్ 70,000 అయితే ఇస్తానంటున్నారు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెప్పండి. మరి అంతకు అడిగారా గట్టా అని అనుకోవద్దు, నిజంగా అడిగారు 63,000కి. నేను పక్కన ఉండి ఆలకించాను ప్రూఫ్గా. ఇది పూటకి 4 లీటర్లు ఇస్తుందంట. తయారవుతే మాత్రం ఒకవేళ గేదె ఎంత లేదనుకున్నా కొంచెం బలం లేదు కానీ కొంచెం మేపారంటే ఎక్సలెంట్ పెద్ద గేదెలా ఉంటుంది ఇది. గేదె రకం కూడా మంచిది. 1,30,000 1,20,000 సింపుల్గా వస్తుంది తయారవుతే గేదె. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే. వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా తడిపి గేదె కావాలంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం లైన్కి వెళ్తున్నాం కాబట్టి బోల్డన్ని గేదెలు అయితే తగులుతూ ఉంటాయి. ప్రతి వారం కూడా మనమే 2-3 గేదెలు తోలుకొచ్చి అమ్ముతూ ఉంటాం. ఒకవేళ మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఎటువంటి గేదె కావాలి, అలాగే మీది ఏ ఊరు అన్నది కామెంట్లో అయితే తెలపండి. అలాగే రేపైతే ఏంటిది ఒక నెలల టైం అయితే ఉంటుంది ఇంకానే ఏంటానికి. మలిచూరు గేదె అన్నమాట. కాస్ట్ అయితే 1,00,000 లోపలే ఉంది. దాని వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఆ వీడియో కూడా చూడండి. అలాగే నాకు తెలిసిన రైతుల దగ్గర మేమైతే కొనలేదు, బేరం అయితే కుదరలేదు. ఇది 55,000లో ఒక తడిపి గేదె 2 పూటలు పూటకు 3 లీటర్ల పాలు ఇచ్చి గేదె ఒకటి ఉంది, బాగుందన్నమాట గేదె. పై దూడ ఈయన 5 నెలలు అవుతుంది, అదొకటి ఉంది. అలాగే ఇంకోటి ఏమో 52,000కి అడిగారంట, అది కూడా ఇవ్వలేదు. 55,000 అయితే ఫైనల్గా ఇస్తా అన్నారంట. పూటకు 4 లీటర్ల వరకే ఇస్తుందని అయితే చెప్తున్నారు. దూడ కొంచెం తేలిందనమాట, కొంచెం పెద్ద పై దూడ అదిని. ఈ రెండు గేదెలు కూడా రైతుల దగ్గర అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఈ తూర్పుగోదావరి జిల్లా అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు, మాడోడు అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు, తీసుకెళ్ళి కొనిపెడతాను. కాగితం అయితే ఇవ్వాల్సి ఉంటుంది 2,000, ముందుగానే చెప్తున్నాను కొనిపెట్టినందుకు. గేదెలు అయితే డైరెక్ట్ కొనుక్కుంటే మీకు అవి బేరకాల దగ్గర అయితే చాలా రేటు తీసుకుంటారు, ఇంకో 10,000 ఇష్టపడతాయి. కానీ రైతుల దగ్గర ఉండడం వల్ల మీకు ఫైనల్ రేట్ అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి సబ్స్క్రైబ్.